మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి కేవలం శనిగ్రహం మాత్రమే తృతీయ రాశిలో యోగిస్తోంది. బుద్ధి బలంతో పనిచేయడం ద్వారా కార్యసిద్ధి వెంటనే ఉంటుంది. కాలం వ్యతిరేకంగా ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. అనాలోచితంగా ఏ పని చేయొద్దు. పని ప్రారంభించబోయే ముందు 1కి 4 సార్లు ఆలోచించండి. ఒత్తిడికి గురి కాకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. సకాలంలో మీ పనులు మొదలు పెట్టడం మంచిది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ పెంచాలి. నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. మౌనంగా ఉండాలి. ప్రధానంగా ఉద్యోగంలో సమస్యలు ఎదురుకాకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. స్పష్టత అవసరం. తొందరపడొద్దు. వెంటనే సమాధానాలు చెప్పకుండా నిదానంగా ఏ సమాధానం చెబితే మంచిదో ఆ విధంగా సౌమ్యతను పాటించండి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా ఆవేశం లేకుండా పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. వ్యతిరేక స్థితి గోచరిస్తున్నప్పుడు అడుగడుగునా సమస్యలు పొంచి ఉంటాయని గమనించండి. తెలివిగా వ్యవహరించడం ద్వారా మంచి జరుగుతుంది. ఎవరిని అతిగా నమ్మవద్దు. ఆంతరంగిక విషయాలని ఇతరుల దగ్గర చర్చించవద్దు. ఆర్థిక విషయాల్లో మొహమాటానికి గురి కావద్దు. వ్యాపారంలో కూడా జాగ్రత్తగా పనిచేయాలి. ఎవరి మెప్పు కోసమో పనిచేస్తే ఇబ్బందులు ఎదురవుతాయి. ఎంత ఓర్పుతో పనిచేస్తే అంత విజయం ఉంటుంది. సాధ్య అసాధ్యాలను బట్టి కార్యాలను పూర్తి చేయండి. ఆర్థిక విషయాల్లో అప్రమత్తత అవసరం.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.